నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్సు లో డాక్టర్ కలు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోస్ లైట్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ రేవంత్ రెడ్డి గారు ఇంటికి కొత్తగా ఏం కాదు ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా గానీ వాకింగ్ చేస్తుంటాడు వస్తుంటాడు ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన తప్ప వేరే ముంచటేం లేదు ఆ మాట ఆయన మాట్లాడలేదు ఈ మాట నేను మాట్లాడలేదు ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే అన్న నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు ఆయన కూడా మహబూబ్నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించడం అటువంటి దగ్గర నీకు సీటు రాలేదు అని ఆయన బాధను వెలగక్కడానికి పర్సనల్గా పొద్దున్న పేపర్ చూసేదంట ఆంధ్రజ్యోతిలో పైన అరుణాకు సై జితేందర్ రెడ్డికు నై అని చెప్పి వచ్చిందంట అది చూసినా అన్న చాలా బాధగా ఉంది అందుకని నేను కలిసిపోనికి వచ్చిన అని చెప్పి ఎందుకు అటువంటి ఏం లేదమ్మా ఎందుకంటే వాళ్ళ సీట్లు ఆల్రెడీ ఆఫర్డ్ దేర్ సీట్స్ కదా ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా రెండు వేల తొమ్మిదిలో మీరు చేవేల నుంచి పోటీ చేశారు మళ్ళీ చేవేల నుంచి పోటీ చేసే అవకాశం ఉందా మల్కా చేవేల ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలా కావడం జరిగింది అంటే అటువంటి ఛాన్స్ ఏమి లేదు దాని మీద ఏమి ఊహించుకోకండి మీరు మల్కాజ్ గిరి నేను చెప్తున్నా కదా మీకు ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు ఏ ఒక్క సీట్ గురించి కూడా చర్చించలేదు ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చి మీ పార్టీ నేను కదా పార్టీతో ఉన్నాను పార్టీ ఎంబడే ఉన్నాను మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు హ్యాపీగా ఉన్నాను ఇది చేసుకుంటున్నా పార్టీ ఎంబడే ఉన్నాను నేను అంటే భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక భవిష్యత్తు మా అధిష్టానం నిర్ణయిస్తున్నా నిన్నటి వరకు పార్టీ వీడుతున్నారు అని ఒక టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం ఇంటికి రావడం అనేది చర్చనీయాంశం అది మీరు నడిపిండొచ్చు కానీ నాకైతే అటువంటి ఉవలేదు అటువంటి ఏపీ